వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
కాంగ్రెస్ పార్టీ షర్మిలా గారి పిసిసి అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో విజయవాడ పార్లమెంట్ సభ్యులుగా వల్లూరు భార్గవ్ గారిని మహిళ నందిగామ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మంద వజ్రయ్య గారిని నియమించారు. వాళ్ళ గెలుపును గెలుపుకు కావాల్సిన సలహాలు సూచనలు నిర్వహించేందుకు ఈరోజు నందిగామ కాన్స్టిట్యున్సీ ముఖ్య నాయకులు కార్యకర్తలతో సమావేశం ఏర్పడడం జరిగింది. ఈ సమావేశానికి హాజరైన అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాము. వజ్రయ్య గారు పార్టీకి ప్రస్తుతం జిల్లా ఎస్సీసీఎల్ చైర్మన్గా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. ఆయన సేవస్థానాన్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిర్ణయించింది. అది వ్యక్తిగత పర్సనల్ విషయాలు పక్కన పెట్టి అందరూ సహకరించి ఆయన విజయానికి, కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేయాలని కోరుకుంటున్నాము. నేను జిల్లా స్టేట్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పోతురాజు యేసుదాసు నా పేరు.
సార్, మన పార్టీ మేనిఫెస్టోని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి?
మేనిఫెస్టోల గురించి ఆరు గ్యారంటీలు మనం ఇవ్వటం జరిగింది సెంట్రల్ కమిటీ సెంట్రల్ కమిటీ ద్వారా. ఆ ఆరు కమిటీ గ్యారంటీలు మేము పాంప్లెట్ రూపాన ప్రతి ఇంటికి గడప గడప పంచుతున్నాము ప్రజలకి. మహిళలకి సంవత్సరానికి లక్ష రూపాయలు, రైతులకు రెండు లక్షల రుణమాఫీ, అలాగే గవర్నమెంట్ ఇచ్చే ఇల్లుకి ఐదు లక్షలు లోనుగా మేము ప్రకటించాము. ఆ ఆరు గ్యారంటీలు కూడా ప్రజల దగ్గర తీసుకువెళ్ళి ప్రజల్ని చైతన్యవంతులు చేయాలని మా కార్యకర్తలు మేము గడప గడప తిరుగుతున్నాము రాష్ట్ర వేడిగా. రాష్ట్రంలో కూడా షర్మిల గారు నాయకత్వాన్ని బాగా పార్టీ బలపడింది. ఆమె కూడా మంచి రోడ్ షోలు, బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు. కడపలో కూడా షర్మిల గారు పార్లమెంట్కి గెలిచే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. స్టేట్లో మాకు ఒక ఎమ్మెల్యే, రెండు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ గెలుస్తుందని మేము ఆశ వ్యక్తం చేస్తున్నాము. అందుకనే కాంగ్రెస్ పార్టీ విజయానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని మేము కోరుకుంటున్నాము.
నందిగామ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మందా వజ్రయ్య. మరి నందిగామ నియోజకవర్గం కానీ స్టేట్ మొత్తంలో వైఎస్ షర్మిలమ్మ గారు పీసీసీ అధికారం చేపట్టిన తర్వాత మరి కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర వ్యాప్తంగా మంచి జోష్ నిండుకుంది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు మిశ్రమ స్పందన కలిగి ఉంటున్నారు. మరి ముఖ్యంగా పనికి ఆహార పథకం పట్ల ఆ పని ఆహార పథక కార్మికులందరూ కూడా కాంగ్రెస్ పార్టీనే మన్నం చేసుకుంటున్నారు. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పేది, పది సంవత్సరాల పాటు రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పించే హామీ ఉన్నది. మరి అదేవిధంగా అమరావతి రాజధానిగా చేసే హామీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చి ఉన్నది. మరి అదేవిధంగా ఈ పనికి ఆహార పథకం కార్మికులకి రోజుకు నాలుగు వందల రూపాయలు వేతనాన్ని చెల్లించడానికి కూడా కాంగ్రెస్ పార్టీ హామీలో పేర్కొన్నది. అదేవిధంగా మహిళలకి నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు సంవత్సరానికి లక్ష రూపాయల చొప్పున మహిళల ఖాతాలో జమ అయ్యే విధంగా మరి కాంగ్రెస్ పార్టీ హామీల్లో పేర్కొనడం జరిగింది. మరి గతంలో కాంగ్రెస్ పార్టీ పనికి ఆహార పథకాన్ని అప్పటి కాంగ్రెస్ ప్రధానమంత్రి అయినటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మరి అమలు చేసుకుని వచ్చిన కార్యక్రమం మరి ఈనాటికి కూడా నిరో నిరంతరాయంగా మరి దేశం మొత్తం కూడా కొనసాగుతూ ఉంది. అది కాంగ్రెస్ పార్టీ గతంలో చేసినటువంటి ప్రజలకు మేలు. ఈ రకమైనటువంటి అన్ని కార్యక్రమాలని ఒక పాంప్లెట్ రూపంలో గడప గడపకు మరి ఈ పథకాలన్నింటినీ, ఈ హామీలన్నింటినీ ప్రజలకు చేరువ చేసి కాంగ్రెస్ విజయానికి, కాంగ్రెస్ పార్టీ గెలుపుకి మరి శక్తి వంచ లేకుండా మరి అభ్యర్థిగా నేను కానీ మరి పార్టీ నాయకులు కానీ అందరూ కానీ సమిష్టిగా కృషి చేసి రాష్ట్రంలో కాంగ్రెస్ పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వీడియో ఆపండి.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రికార్డింగ్.